హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా అస్సలు పాడవకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఇంట్లో చికెన్ పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలంటే అది చాలా కష్టం, మనం చేస్తే పాడవుతుంది అని మనం బయట ప్రిపేర్ చేయించుకుంటూ ఉంటాము. నేను చెప్పిన కొలతలతోటి చేసి చూడండి, అస్సలు పాడవదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా ఒక కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేయించుకొని తీసుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో చేయించిన విధంగా మనకు చికెన్ పచ్చడికి ఈ సైజు ముక్కలు కావాలండి. అన్నీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకోండి. ఎక్కడైనా ఒక బోన్ ఉన్నా కానీ ఏం పర్లేదు. ఇప్పుడు దీన్ని బాగా మూడు నాలుగు సార్లు నీసు వాసన పోయే వరకు కడిగి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మనం కట్ చేయించుకొని తెచ్చుకున్న ఈ చికెన్ ముక్కలు మొత్తం కూడా బాండీలో వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు, కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని ఇంకా కలుపుకుంటూ మనం దీన్ని ఉడికించుకోవాలి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే దీంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోయే వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోండి. చాలా వాటర్ వస్తాయండి, ఆ వాటర్ మొత్తం కూడా ఇనికిపోవాలి, అంతవరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనం ఇలా అంతా కలుపుకుంటూ ఉంటే మనం వేసుకున్న పసుపు ఉప్పు అంతా కూడా ముక్కలకు బాగా పట్టి దీంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఇలాగ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇంకా ఎక్కువ వాటర్ వస్తుందండి. ఇప్పుడే స్టార్ట్ అయింది చికెన్ ముక్కలోంచి వాటర్ బయటికి రిలీజ్ అవ్వడం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వాటర్ అంతా కూడా ఇనికిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇదంతా ఉడకడానికి కనీసం ఒక ఇరవై నిమిషాలైనా టైం పట్టిందండి ఈ వాటర్ అంతా కూడా డ్రై అవ్వడానికి. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇలాగ డ్రై అయిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కేజీ చికెన్కి యాభై గ్రాముల అల్లం, అలాగే యాభై గ్రాముల వెల్లుల్లిపాయలని ఇలాగ ఒలుచుకొని అల్లాన్ని శుభ్రంగా కడిగేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. నేను ఇది ఒక కేజీకి కరెక్ట్గా చెప్తున్నాను. ఇంక ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంక వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పది లవంగాలు, ఒక రెండు ఇంచుల చెక్క, ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దోరగా వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకోవద్దండి, మళ్ళీ మాడిపోయాయంటే టేస్ట్ అంతా కూడా పాడవుతుంది. చూసుకొని దగ్గరే ఉండి జాగ్రత్తగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగ మనకు కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇంకా వీటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే బాండీలోకి అర కేజీ ఆయిల్ని వేసుకోండి. ఒక కేజీ చికెన్కి కరెక్ట్గా అర కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. అర కేజీ ఆయిల్ వేసుకొని దీన్ని వేడవనివ్వండి.
ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకొని పెట్టుకున్న చికెన్ ముక్కల నుంచి నేను సగమే వేసుకుంటున్నాను. నేను రెండు సార్లుగా వేయించుకుంటున్నానండి. చూసుకొని మీరు వేసుకున్న ఆయిల్ బట్టి చూసుకొని వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకుంటే మనకి చికెన్ ముక్కలు లోపల నుండి వేగి మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు వేయించుకోవద్దు, పైన మాత్రమే కలర్ వచ్చి లోపల సరిగ్గా ఉడకదు. చూడండి, ఇలా మనం కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా అయితే చక్కగా వేగాలి. ఇలా వేగితే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసుకొని గిన్నెలో వేసుకోండి. ఇలాగే రెండోసారి కూడా వేయించుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మిగిలిన ముక్కలను కూడా నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. వేరుశనగ నూనె మాత్రమే తీసుకోండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ రెండోసారి వేసుకుని వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ముందుగా మసాలా దినుసుల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలో వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఇది మెదగట్లేదని వాటర్ అయితే వేయొద్దండి. మీకు మెదగకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇవి రెండింటిని పక్కన పెట్టుకోండి. ఇవి మనం మిక్సీ పట్టుకునే లోపు చూడండి, మనం రెండోసారి వేసుకున్న చికెన్ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా వీటిని కూడా గిన్నెలో తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రం అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని వేసుకోండి. మనం నిలవ ఉన్నది మాత్రం వేసుకుంటే టేస్ట్ అయితే బాగోదండి. ఫ్రెష్గా తయారు చేసుకొని వేసుకోండి. చూడండి, ఇలాగ నురగలు వస్తూ ఉంది కదా, మనం వేరుశనగ నూనె వేసుకోవడం వల్ల ఇలా నురగలు వస్తున్నాయండి. కొంచెం సేపటికి ఆ నురగలంతా కూడా తగ్గుతాయి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం వేగేలోపు మనకి నురగలు కూడా చాలా వరకు తగ్గాయి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం వేయించుకొని పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుందాము. ఇలా కలర్ చేంజ్ అయితే చాలండి. ఇప్పుడు చికెన్ ముక్కల్ని వేసుకుందాము. వేయించుకున్న చికెన్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలండి, మనం ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని లేదు. ఒక్క నిమిషం వేయించుకొని ఇంకా స్టవ్ ఆపుకోండి. స్టవ్ ఆపిన తర్వాత ఇవి బాగా చల్లారాలండి. చల్లారే వరకు పక్కన ఉంచుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇది బాగా చల్లారింది. ఇలా చల్లారిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మసాలాలన్నీ కూడా వేసుకుందాము. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దినుసుల మసాలా అంతా కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాము. మన దగ్గర టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాస్ కారం వేసుకోండి. టీ స్పూనులతో అయితే ఒక ఆరు నుండి ఏడు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఈ గ్లాసులో కారం టీ స్పూనులతోటి ఒక ఆరు టీ స్పూన్ల వరకు అయితే కారం అయిందండి. ఒక కేజీ చికెన్కి ఒక టీ గ్లాస్ కారం కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ తక్కువ తినేవాళ్ళైతే ఒక టీ స్పూన్ అటు ఇటుగా కారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఉప్పును వేసుకుందాము. నేను అదే టీ గ్లాస్ తోటి అర టీ గ్లాస్ వరకు ఉప్పునైతే వేసుకున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసాన్ని పిండుకుందాము. నేను ఒక ఐదు నిమ్మకాయలను తీసుకున్నానండి. చూడండి, ఈ సైజు నిమ్మకాయలు. ఇప్పుడు వీటిని బాగా రసాన్ని తీసుకొని స్ట్రెయినర్లో వేసి వడకట్టుకొని వేసుకోండి. ఒక కేజీ చికెన్కి ఐదు నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. బాగా రసం ఉన్న కాయలను తీసుకోండి. ఇలా స్టెయినర్లో వేసుకొని నిమ్మరసాన్ని పిండుకొని వేసుకోండి. ఇప్పుడు ఇంకా దీంట్లో మనం ఏమీ వేసుకోవాల్సిన పని లేదండి. ఇదంతా కూడా చికెన్ ముక్కల్లో ఆ మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఒకవేళ నూనె సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ని వేడి చేసుకొని చల్లారిన తర్వాత వేసి కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, ఇదంతా కూడా బాగా చక్కగా కలుపుకున్న తర్వాత మంచి కలర్ వస్తుంది కదా. కారాన్ని అయితే మంచి కారాన్ని తీసుకోండి. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలాగే పక్కన పెట్టేసేయండి. మరుసటి రోజు ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఏదైనా సరిపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని ఇంక పక్కన పెట్టండి. నెక్స్ట్ డే బాండీ మీద మూత అయితే తీసి చూద్దాము. చూడండి, పచ్చట్లో నుంచి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది కదా. మనకి ఆయిల్ అయితే సరిపోయిందండి. ఒక కేజీ చికెన్కి అర కేజీ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. వేరుశనగ నూనె మాత్రమే తీసుకోండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఇదంతా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుందాము. ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఏది సరిపోపోయినా మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. కొంచెం ఉప్పు అయితే తక్కువ అనిపించింది. నేను ఇంకొక టీ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా కూడా పచ్చట్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటే ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిందండి. చూసారు కదండి, మీకు కూడా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. నేను చెప్పిన కొలతలతోటి చేసి చూడండి. మీకు రెండు మూడు నెలలైనా పచ్చడి అస్సలు పాడవదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటారు ఈ కొలతలతోటి, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చికెన్ పచ్చడి ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.